ఈ గుట్కలకు ఈ పాన్లకు నువ్వు ఎందుకు బానిస అయినావు?
ఇదా దీనికి చెప్తా రీజన్.
చెప్పు.
తావడ కన్నా ఎక్కువ పవర్ ఇది.
ఇదా?
ఇది ప్రభుత్వం బంద్ చేయాలని నేను ఐదు సార్లు వీడియోలు చేసి పెట్టినా కానీ బంద్ చేయలేదు. ఇది తిన్న వాళ్ళు మూడు దవడల్లో నిటాబై లెన్స్ కన్నా అన్నీ అవుతాయి.
కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయి. ఎందుకు మీకు సరిగ్గా ఒక మందు తాగవచ్చు కదా, ఒక పని చేసుకొని పొద్దుంకల్లా మందు తాగవచ్చు కదా, ఇది ఎందుకు ఇంత ఖరాబ్?
ఇది ఇది వేసుకోకపోతే మన మనసు మనసులో ఉండదు, మైండ్ ఎక్కడనో వెళ్ళిపోతుంది. ఇది వేసుకుంటే కుదరబడుతుంది, మన పని మనం చేసుకుంటాం. కానీ సామాన్యంగా అయితే వేసుకోకూడదు.
ప్రభుత్వమే బ్యాన్ చేస్తే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది నీకైతే.
నాకైతే బాగుండు అనిపిస్తుంది.
ఆ విధంగా అయితే బంద్ చేయగలుగుతావు,
ఆ విధంగా అయితే బంద్ చేస్తారు, అందరు బంద్ చేస్తారు, అందరూ ఫ్యామిలీ ఇట్లా సేఫ్గా ఉంటాయి. దీంట్లో వల్ల దీంట్లో వల్ల చాలా మంది ఖరాబ్ అయిన వాళ్ళు ఉన్నారు, బాగుపడ్డ వాళ్ళు అయితే చరిత్రలో లేరు.
ఫ్యామిలీలు కూడా సేఫ్గా ఉంటాయి.
ఆపరేషన్ అయిన వాళ్ళు, లంగ్స్ ఖరాబ్ అయిన వాళ్ళు, ప్రతి ఒక్కదానికి ఇదే కారణం. ప్రభుత్వం అయితే బంద్ చేయాలి దయచేసి,
చూడండి గైస్, ఇప్పుడైతే మనకు ఈ విమల్ వల్ల ఎన్నో ఆరోగ్యాలు, ఎన్నో ఇబ్బందులుగా కుటుంబ పరంగా చాలా ఘోరంగా పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వమే దీన్ని బ్యాన్ చేస్తే మా కోరిక కూడా నెరవేరుతుందని, మా కోరిక కూడా చల్లారిపోతుందని తినేకుండా బంద్ చేస్తామని ప్రభుత్వాన్నే విమర్శిస్తారు తినేవాళ్ళే.
నెరవేరుతుంది.
అండి మనకి ఇప్పుడైతే కేసీఆర్ తాత శ్రీశైలం సోషల్ మీడియా మనకు వైరల్ అయింది బాగా. మనకి ఇప్పుడు ఎలా ఉన్నావు శ్రీశైలం గారు?
బాగున్నాం, మీరు బాగున్నారా?
బాగున్నాను, మీరు బాగురా?
మేమందరం బాగానే ఉన్నాం, మా రైతులం అందరం బాగానే ఉన్నాం.
మీరు రైతులందరూ బాగురా?
బాగున్నాం.
మీరు యూట్యూబ్లో ఇంతగానో వైరల్ అయితే మీకు ఏమనిపిస్తుంది?
ప్రజలకు సేవ చేయాలనిపించింది మాకు. ప్రజలకంటే మా మా రైతులకు మా రై మా రైతులకు ఏ ఆపద వచ్చినా మేము తెలియజేస్తాం.
అంటే రైతుల ప్రజలు అంటే పేదలక రైతులక? ఏ ఆపద వచ్చినా తెలియజేస్తారా? అంటే ఒక రైతు చచ్చిపోతారు, మీ మీరేం చేస్తారు? మీరు ఆర్థికంగా లేరు కదా,
ఆర్థికంగా లేకున్నా కానీ గవర్నమెంట్ నుంచి సాయం అడుగుతాం.
అది చేస్తారు. కేసీఆర్ అంటే ఎందుకు మీకు ఇన్స్పిరేషన్? కేసీఆర్ చేసిన దాని వల్ల పనులా, లేదంటే కేసీఆర్ అంటే ఎందుకు అభిమానం మీకు?
అభిమా మాకు అభిమానం కేసీఆర్ అంటే ఆయన చేసిన పనులు, వాటిలో ఆయన రైతులకు నీళ్ళు తెచ్చిండు, లేని దాంట్లోకి లోన్లు ఇచ్చిండు, గొల్లోళ్ళకి కానీ ఎరుకులకు కానీ ప్రతి ఒక్కరికి లోన్లు ఇచ్చిండు, ట్రాక్టర్లు ఇచ్చిండు, అన్ని అన్ని ఇచ్చిండు.
అంటే ఏం చేసింది కేసీఆర్? అంటే అన్ని కులాలకు అన్ని ఇచ్చిండు, అందుకని నీ కేసీఆర్ అంటే అభిమానం.
అభిమానం
ఆహా. అంటే రోజు ఒక వీడియో చేస్తారు అంటే అంతగానో అభిమానం ఉందా కేసీఆర్ గారి మీద?
చాలా అంటే చాలా అభిమానం కేసీఆర్ మీద.
అవునా? అంటే మీరు ఇప్పుడు యూట్యూబ్లో చేయాలని ఎందుకు అనిపించింది?
మాకు యూట్యూబ్లో చేయాలని అనిపించిందంటే ప్రజల గురించి చేస్తున్నాం తప్ప, ప్రజలంటే మాకు రైతులంటే చాలా ఇష్టం. నేను నేను ఒక రైతు పని చేస్తాను, రైతు పడే బాధ దేశానికి తెలియాలని వీడియోలు చేస్తాను. అంతే.
మీరు దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని యూట్యూబ్లో పెట్టాలని ఎవరు నీకు ఇన్స్పిరేషన్ యూట్యూబ్లో ఉంది?
ఎవరు ఏం చేయలేదు, నేనైతే చదువుకోలేదు. నేను వీడియోలు చూసుకుంటేనే యాడ్ అయినా నాకు అంతే అంతే.
అవును. ఇప్పుడు మీకు ఏమైనా డబ్బులు వచ్చినాయా ఇంతవరకు?
నాకు ఇంతవరకు ఏ డబ్బులు రాలేదు.
మీరు ఇట్లా దీనికి కేటాయిస్తారు కదా, దాని బదులు వేరే దానికి రంగానికి కేటాయిస్తే మీకు డబ్బులు వస్తాయి కదా.
నేను డబ్బు మీద ఆశ పెట్టుకోలేదు, ఆశ
డబ్బు మీద ఆశ పెట్టుకోవాలి, కేవలం రైతు రంగం అని వాయిద్యం ముంగలుకోవాలి కాబట్టి ఈ ఈ సోషల్గా దీని ఒక బేస్ తీసుకున్నావు అంతే కదా.
అంతే అంతే.
మీకు ఇలా వాడుతున్నప్పుడు మీ ఇంట్లో మీ కుటుంబాలు మీ బా మీ భార్య భర్త ఏమంటుంది ఏమంటది ఎవరు ఇట్లా యూట్యూబ్లో ఇట్లా చేస్తున్నప్పుడు సేమ్ అనిపిస్తుంది అనుకుంటుందా, లేదా లేకపోతే ఒకరిని ఉద్ధరిస్తున్నావు అని అంటదా, ఏమంటది ఇంత?
నీ నీకే అదే మా వాళ్ళు అయితే చేయకూడదని అన్నారు. నా అభిప్రాయంగా నేను చేస్తున్నాను.
అంటే వాళ్ళ మనోభావం ఎలా ఫీలింగ్
వాళ్ళ అనుభవం అంటే ఇంకా వాళ్ళు బాధపడతారు, ఏంటంటే ఎవరన్నా వచ్చి పట్టుకపోతారా, ఇంకా ఇట్లా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా అని అనుకుంటే నాకేం కాదులే, నాకు ప్రజలే ఉన్నారు అని చెప్పిన మా వాళ్ళు అంతే.
సోషల్గా? నీకు అలాంటి బెదిరింపులు ఏమన్నా వచ్చినాయా సోషల్గా?
ఇంత ఇంతవరకు అయితే ఏం రాలేదు, రాంది మాత్రం అవదని చెప్పనికి రాదు, నాకు రాలేదు రాలే రాలే రాలే.
ఏం రాలేదు. ఇంతవరకు బెదిరింపులు అయితే ఏం రాలేదు సోషల్ మీడియాలో రాలేదు. ఇప్పుడు మీరు ప్రస్తుతానికి ఏం చేస్తుంటారు?
నేను కాపురం పని చేస్తాను.
కాపురం పని చేస్తారా? ఇప్పుడు మీ కుటుంబ ఆర్థికంగా ఉన్నది పరిస్థితి ఏంది? అంటే మీ కుటుంబం నువ్వు చేస్తేనే బతుకుతుందా లేకపోతే బతకదా?
ఏం లేదు, మా వాళ్ళు అందరూ చేసుకుని అందరం కలిసిమెలిసి చేసుకుంటాం.
కలిసిమెలిసి చేస్తా.
కలిసిమెలిసి చేసుకుంటాం.
లేదా నీకు నాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, వేరే పని చేయలేకపోతున్నా, ఒక యూట్యూబ్లో చేస్తే డబ్బు వస్తుందని అలా ఒక వింతలాగా వాయిదా చేస్తున్నావు సోషల్గా
నేను youtube ఛానల్ విన్న ఏనాడు ఆశ పెట్టుకోలేదు, ఆధారపడలేదు.
ఆధారపడి? మీకు పదిహేను వేల మంది సబ్స్క్రైబ్ ఉన్నారు, దాన్ని మీరు మీకు ఇన్నర్ ఫీలింగ్ ఏంది?
నా ఇన్నర్ ఫీలింగ్ అంటే నాకు సంతోషం సంతోషం. అందరు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఫైవ్ కే వ్యూస్ ఉన్నాయి, దాన్ని మీరేమని అనుకుంటారు? అంటే మీ గిల్టీగా ఫీల్ అవుతారా, నేను ఒక సాధించినాను అనుకుంటారా, ఏమనుకుంటారు, మీ ఫీలింగ్ ఏంది?
నేనైతే నేను సా నేను సాధించినన్నైతే ఏమనుకుంటలేను, వాళ్ళ అభిమానం అని అనుకుంటున్నాను అంతే
రైతులకు సేవ చేయాలి.
అంతే.
ఇంత ఇప్పటి వరకు ఏ రైతుకన్నా మీరు సహాయం చేసిరా?
నేనైతే ఇంతవరకు చేయలేదు, వీడియోలు అయితే పెడుతున్నాను అంతే.
వీడియోలే పెడుతున్నావు, సోషల్గా అయితేనే పెడుతున్నావు, ఇంకేం లేదు.
అంతే. ఏం
ఓకే. మీకెంతమంది భార్య భర్తలు పిల్లలు?
నాకు ఇద్దరు, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లడు.
ఇద్దరు పిల్లలా? ఏం చదువుతారు వాళ్ళు?
ఒక ఆయన రెండు, ఒక ఆయన ఒకటి, ఒక ఆయన ఒకటి.
వాళ్ళని ఎట్లా పోషిస్తున్నావు?
నేను కష్టం చేసుకొని కాపురం పని చేసుకుంటా, ట్రాక్టర్ నడుపుకుంటా పోషిస్తాను అంతే
కష్టం చేసుకొని. ఓకే. మీ మీకున్న అభిమానం కే రైతుల మీద, కేసీఆర్ మీద, కేసీఆర్ చేసిన పనుల మీద, మిషన్ భగీరథ వాటర్ మీద, అవన్నిటికీ మా యొక్క యూట్యూబ్ ఛానల్ సపోర్ట్గా ఉంటుందని మీకు మాట ఇస్తున్నా. శ్రీశైలం గారు, మీరు సోషల్ మీడియాలో చాలా ఫాస్ట్గా ఉన్నారు, మీరు కూడా మా ఛానల్కి సపోర్ట్ చేయాలి. ఓకేనా?
చేస్తాను.
ఓకే, ధన్యవాదాలు.